లేదు నువ్వు ఓడిపోవడం ప్రధాన కారణం పార్టీ కార్యకర్తలని పార్టీ కష్టపడడం గుర్తించుకోవటమే ఎమ్మెల్యేలు అని కూడా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను నిన్న చూస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎంపీ గారు ఫ్లైట్ కి అవకాశం ఉందా లేదా మీ పరిస్థితి ఏంటి అని కూడా అడిగడం కూడా జరిగింది పదేళ్ళ ఏ రోజు కూడా పిలిచి నేను నేమి ఇవ్వాలి అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక అరవై మందిని ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు వాళ్ళు ఏం సలహాస్తారో తెలియదు మరి ఆయన ఈ నేను ఎక్కారో తెలియదు మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మాతో మాట నీకు టైం దావట్లేదని నేను అడుగుతూ ఈ రోజున బాధతో అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని అందుకనే ప్రజలు తగిన తీర్పిచ్చారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధ్యక్షురాలు పుల్లేశ్వర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి కూటమిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు ఈ రాష్ట్రంలో ఓట్లు చేరలేమనం కూటమిగా ఏర్పడి బ్రహ్మాండ ఘనయుధం సాధిస్తామని చెప్పడం కూడా జరిగింది ఎన్నో అవమానాలు పడ్డాడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ధైర్యంగా నిలబడి కూటమిని కలిపి మరి బ్రహ్మాండమని ఘనయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అధ్యక్షురాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే నాకు చాలా బాధేస్తా ఉంది రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో డబ్బులు ఏమి ఇవ్వకుండా ఆయన ఇచ్చినాయి మేము పరిచయం చేయడం తప్ప ఏమి లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం బ్రిడ్జి ఇస్తా అని చెప్పాడు ఇక్కడ తిరువురు వచ్చి ఇల్లు అని చెప్పాడు చెప్పారు లేదా మీ అందరి ముందు ఎక్కడ ఇవాళ మున్సిపాలిటీ బాగా దరిద్రంగా ఉంది మున్సిపాలిటీలో డ్రైనేజ్ ఏరియా అడిగా డ్రైనేజీకి ఇవాళ ఎస్టీ ఏరియాలో రోడ్లు పోడగా ఉన్నాయి అవి అడిగాను ఇవాళ బస్ స్టాండ్ రోడ్డులో ఆరంభి రోడ్డు బస్ స్టాండ్ కాని మెయిన్ రోడ్డు రోడ్డు కూడా డబ్బులు అడిగాను పది కోట్లు అడిగాను ఇచ్చేస్తానన్నా అన్నాడు ఏమి ఇవ్వలేదు అంటే మార్చి మార్చి పదమూడో తారీఖున మీటింగ్ పెడితే నేను డిసెంబర్ వరకు కూడా తిరుగుతూనే ఉన్నాను నా నిధులన్నా నా ఎలక్షన్ వస్తుందన్నా మరి మీరు ఇచ్చిన హామీలు నెలబమని ఎక్కడ కూడా ఏం చేయలేదు అదేవిధంగా నేను ఎవరే చెప్పాను ఆ రోజున బ్రిడ్జి కానీ కట్టకపోతే నేను ఓటు చెప్పాను నేను అదే మాట మీద బిడ్జీ కట్టలేకపోయాను પોલીસ માનેશા નું ઓટાડો માનેશા નો કટ્ટપણે